కరెంటా?
ఏం లేదులే.
తీయచ్చు మరి ఆమె మీ అత్తయ్య దీని అంటున్నా. ఒరేయ్, లోటది అది కాదు, డబ్బా తీసుకో. డబ్బా దాంట్లో ఉందో చూడరా బకెట్లో.
దాంట్లో ఉందగా డబ్బా.
కాళ్ళు కడుగు.
బూట్లు ఎక్కువ.
బూట్లు ఇప్పు మా అబ్బాయి.
ఇప్పుకోవాలా?
ఇప్పమన్నా నేను ఇప్పు. సబ్బు తెచ్చివా బుడ్డి? సబ్బు
ఏం చేస్తున్నారు తీసుకురాకుండా మరి?
ఎరా అంత న్యాయం లేకుండా జైపీ బాకరా పిల్లగాడి చేత బూట్లు ఎప్పటి
అడిగింది ఎవరు అంటున్నా? మీరు దొరికి మీరు దీప దొరికి తెస్తారు.
అయ్యో ఎచ్చులు బాగానే చదువుతుండు పిల్లగాడు. ఎక్క బూట్ల మీద కడుక్కుంటే వాడే ఇంట్లోకి వచ్చాడు, రానిచ్చే పని రా. నువ్వు పిచ్చి పని చేసి నువ్వు రా.
మీ లోపలికి వచ్చాను నాకేమి
రా, ఇప్పుడు పట్టుకు ఎవరు రావద్దండ నిన్ను. అసలు చేసుకోకూడదా? ఇడు పేపర్ ఏంటి రావా?
సాక్సులు కూడా తీసుకోండి, బూట్లు ఒకటే.
మిల్కీ మిల్కీ అదే పిల్ల.
రెండు పాడు పెట్టా.
వగా వగాని కాలు కడు.
అంతేలే కడగరా, అంతే కూర్చొని కడుగుతారు.
ఆడేరా,
సబ్బు తెచ్చా, సరుపు తెచ్చా?
అడిగమ్మా.
అక్క, ఏం తెచ్చాడు?
ఇటు అట్ట కడిగితే మేము మాత్రం ఇది లేదు మాకు. శుభ్రంగా సబ్బు సరుపు.
కడుగుడికి
అమ్మ మరి మీరు ఏంటమ్మా?
బట్టలు బ్రష్ చేసి రుద్దినా రుద్దించుకుంటాం.
వదిలేయండి.
మేము ఎట్టేస్తాం? మేము పిల్లలు తీయాలా? మేము పిల్లోడు
పోయిరా.
సాక్స్ లేదు.
వద్దురా.
కాలు మీద కూర్చోలేకపోతున్నారా?
మురికి బాగా మేము మాత్రం శుభ్రంగా కడగాలి.
మెరవాలి.
మెరవాలి మాకు కాళ్ళు.
అవును, మెరుస్తున్నాయి అదేంటి? అడి తిరుక్కొచ్చే ఎంత అంటారు చూద్దాం, కూర్చో. ఎంత మెరిపేస్తారు చూద్దాం, కూర్చో.
అట్టే కూర్చో, అట్టే కూర్చో, అట్టే కూర్చో.
ఇప్పుడు మెరిపిండమ్మా.
ఇగో రాయి.
12003.
సరిపోతాయి చానేసా.
వేరేలా ఉండాలి.
అదిగో బాగా అవుతుందిరా. అదిగో.
ఆ సౌండ్ వచ్చే మాకు వద్దు.
ఈ మీరే సౌండ్ వచ్చే మాకు వద్దు. ఏంది మీ దగ్గర ఈ మీరే ఉంచుకోండి. పట్టు, ఈ కూడా మాకు వద్దులే. మాకు వద్దులే. ఈ మాకు వద్దులే, పట్టు.
వద్దా చాలు. కాకపోతే వేస్తా
వద్దులే, పట్టుకో.
కాకపోతే సరిపో చానేసా. పెద్ద పెద్ద పిల్లలు.
లేదు.
ఆ? అదిగో.
సౌండ్ వచ్చేయద్దు.
అదిగో.
ఏరా ఏరుకొచ్చావేరా?
అదిగో. ఈసారి రెండేసా.
అన్ని మోగినారు కానీ
నోట్లు లాగతలే జేబుల్లో. మీరు ఇచ్చిన నోట్లు కనపడతలే జేబుల్లో.
అబ్బో, కనపడ కనపడవు.
ఇదిగోరా, ఈసారి మూడేసా. చాలు. కాళ్ళు ఎప్పుడు పడుతున్నా? పొద్దున్న వచ్చిన చాలా కానండి లేగలేదు.
2 గంటలు ఉందన్నా బాగలేదు.
అన్ని డబ్బులు ఎవరన్నా వేస్తారా?
చానేసా ఇప్పుడు. జేబుల్లో డబ్బులు అసలు అయిపోయింది మొత్తం వేసా.
జేబులో డబ్బులు అయితే ఏడ నిల్చున్నాయా?
జేబులో డబ్బులు అవి చేతికి మెడలో బాగానే ఉన్నాయి కదా.
తీసుకుంటారా ఇవి?
ఉంగరాలు
ఆ, సరే అదిగో. తాతి వేసాగా.
అసలు పచ్చకాయతకు కాదు, అది బులుక్కాయతుకో.
ఇక్కడ సున్నాలు పెట్టుకో, దాని పక్కన ఖాళీ ఉంది.
పచ్చకాయతకు వేయాలి కానీ బులుక్కాయతకు ఎవరికి కావాలయ్యా?
ఇంకో రంగు వేస్తారు ఎవరో చూడండి.
అది ఆరెంజ్, అది అసలు తీసుకోమాకండి.
ఇది 200 కాయతుకో.
వచ్చారా?
ఏంటమ్మా వచ్చేది?
బండి సరిపోవా? చాలే లేకరే.
<laughs>
బట్టలు కొనుక్కోవాలా?
బట్టలు కాకపోయినా హడకా ఉంగరం రావాలిగా కనీసం.
అంతే.
సరే అదిగో.
మామూలు హిమాలయ చూడవే మరి ఎట్టేస్తుందో.
మరి పిసినాడు వంశీయనయ్యో.
హిమాలయ చూడవే ఎట్టేస్తుందో.
నీ కొడుకు నేర్పించింది.
మా మీదే ఉండరా నువ్వు పద్దాక.
చాలు ఇంకా చానేసి చూడ. పోయెత్తుకొస్తే వచ్చే డబ్బులు, వచ్చే డబ్బులు.
నిండా కలిసి 500 వాడా.
ఎందుకు చానేస్తే డబ్బా నిండింది.
ఇవాళ నువ్వు అయిపోయి.
అదిగో, నిండుతుంది డబ్బా. డబ్బా నిండుతుంది. ఇంకేంటక్క? ఎవరు ఎడుతున్నారు? ఏడుతుందా? ఏడుతుందా?
కనపడట్లా నాకు.
ఉంగరం లాక్కొని దొరుకుతాడు.
తీసుకోండి సరే, తీసుకోండి.
అదే
వేసానా? వేసేస్తా. తర్వాత మళ్ళీ మీరే చేస్తారు.
ఇచ్చి చేపించడం దొరకదట. ఏడ మార్చుకొని తెచ్చుకున్నాడు మయ్యా.
ఇప్పుడే మనగా తొంగలు.
డబ్బా ఇప్పటికే నిండింది, ఇంకేం మాకు విజయ్.
చాలా చూసుకోండి, లెక్కేసుకోండి.
తెల్లారు లెక్కేస్తారు.
నిండిపోద్ది, డబ్బా నిండిపోద్ది ఇక. లే చెయ్యి చెయ్యి నువ్వు.
అది చూడు పైకి వచ్చి నీ డబ్బులు నొక్కు మాకు నువ్వు కిందకి.
పొర్లు పోతుంది.
500 కాగితం వేయట్లేదు జమ్మ.
ఏమన్నా వేస్తారు మీరు ఇచ్చి అయ్యాక మాకు నువ్వు వేసుకెళ్ళి. చాలు, లేకండి, లేకండి ఇక. ఖాళీ అయిపోయింది.
నిండా కలిపి 500 కూడా అవ్వలేదురా.
రెండు డ్రెస్సులు కేసా, రెండు డ్రెస్సులు కేసా, రెండు డ్రెస్సులు కేసా. మూడు కొనుక్కోవాలి, మంచిది కాదు, రెండే కొనుక్కోవాలి.
మేము మూడు కొనుక్కుంటాం.
మేము
ఫస్ట్ మా భర్త.
లే.
ఆ పిల్లలు వదలు బాసనట్లేదు కాళ్ళు కడిగితే
బంగారు పిల్లలు దొరకలే, లేకపోతే అయ్యే వేసేవాడిని. పిల్లలు దొరకలే.
అయ్యే అన్న అక్కడ పడేస్తున్నారు తీసుకోపోయారా?
ఆడ పేర్లు చెప్పండి.
పేర్లు చెప్తారండి.
మా డబ్బులు కోసం ఎవరు అతను మా తెలియదు ఎక్కడ డబ్బులు అడగాలో.
పేర్లు పేర్లే.
పిల్లనిస్తారా లేదా మాకు కావాలి మరి. మా పిల్లల్ని మీరు చేసుకుంటారా లేకపోతే ఏంది? చెప్పాలి.
అమ్మా ఇంకా మనకెందుకు అమ్మా
ఎవరెవరు వచ్చారు ఏంటి మాకు కావాలిగా.
మీరు మాకొద్దు, మాకొద్దు, మీకు వద్దు. పని.
అక్క అంటే మా పిల్లలు ఇస్తామని అంటేనే లోనకి వచ్చేది.
గణేష్ గారు చేసుకుంటా అని చెప్తాలే కానీ గణేష్ గారు చేసుకుంటా అని చెప్తా.
మీ ఆయన ఇస్తానంట.
గణేష్ గారికి ఇస్తాం.
చేసుకోడని వస్తాడు. చేస్తాడు.
ముసలాయన ఇస్తాం మేము. మీరు
ఆడపిల్లని అంటావు నువ్వు?
ఆడపిల్ల కట్టం.
ఆడపిల్లలేంది అట్ట మాకు.
ఎవరెవరు వచ్చారు?
ఎవరు మాట్లాడుతుంది మరి?
ఎవరెవరు వచ్చారు చెప్పాలి.
ఆ, మీ వాళ్ళు
కాదు, సూట్ అవ్వదు, సిగ్గుపడకు.
ఇప్పుడు వచ్చిండు.
మీ బావని అడగ, ఏం అడగాలో?
బావ
పిల్లగాడు లేదు, పిల్లగాడిది అయిపోయింది. పిల్లగాడు డబ్బా నిండా డబ్బులు వేసాడు, అయిపోయింది.
పిల్లగాడిది అయిపోయింది.
ఆ, ఆగు,
పిల్లగాడు
ఆగు, ఇద్దరు
చెప్పాలి.
ఫస్ట్ పిల్లగాడు, తర్వాత పిల్లగాడు.
లేదు, అట్లేదు.
ఇంటికల్లా ముందు చెప్పాలి.
మీ పిల్ల వచ్చింది ఇక్కడికి, పంపించినాక వచ్చింది కాబట్టి మీ పిల్లని అడుగుతున్నావు.
ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చిందని అడుగుతాను. ఎందుకు వచ్చావు నువ్వు?
చెప్తా, నేను చెప్తే ఊరుతాను, నీ ఇష్టం మరి.
చెప్పాలా?
నేను చెప్తే ఊరితే నా సంబంధం ముందే.
ఎడు ఈయన వీడియో ఆయన అయింది.
నువ్వెందుకు నోరు మూసుకున్నావు?
సరేలే, ఎవరెవరు వచ్చారు చెప్పు. ఇంకేమో నిన్ను ముంచుతా ఇప్పుడు రమ్ము ఆగు. ఎవరెవరు వచ్చారమ్మా?
మోట్లు మోట్లు.
ఇప్పుడు చెప్పు.
నేను చేసుకున్నా.
నేనంటే నువ్వెవరు? మీ ఇంటి పేరు చెప్పు నాకు.
పచ్చిగొల్ల అంకిత.
ఇంకా?
పచ్చిగొల్ల విజయ్ని.
విజయ్ని లవ్ చేసేది చెప్పు.
నా వల్ల కావట్లేదు. అంటే మా విజయ్ బావని
ప్రేమించావా?
చిన్నప్పటి నుంచి. నేను పచ్చిగొల్ల అంకిత అని, నేను పచ్చిగొల్ల విజయ్ బాబు కలిసి వచ్చాను. చాలా ఇంకేం కావాలి?
పిల్లనిస్తారా మాకు?
గణేష్ గారికి ఇస్తాం, చేసుకుంటారా మీరు?
గణేష్ గారు కాదు, మా కోరేషు, అభి, లక్కీ.
నువ్వు ఆగు.
గణేష్ అక్కడే చేస్తాడు.
యోగి, వీళ్ళందరూ చాలా మంది ఉందా?
మాకు నచ్చలా.
గణేష్ అక్కడే.
నచ్చినా నచ్చపోయి చేసుకోవాల్సిందే. మీరా?
ఈ అమ్మాయిని చేసుకో.
చిన్నక్క.
బ్లాక్ అవి ఇలా చేసుకుంటాం. పెద్ద చేసుకుంటాం, పెద్ద చేసుకుంటాం. చాలా మంది ఉన్నారు మాకు అబ్బాయిలు ఆడ.
అవన్నీ రండి రా.
సరే, నువ్వు చెప్పొద్దులే కానీ ఇస్తావా మీ అమ్మాయిని? ఆ?
వద్దన్నారు అత్తమ్మ అడుగుతున్నాను.
కావాలనేగా.
సరే, లక్కీ గారికి ఇస్తాను కానీ.
నువ్వు అరమాగమ్మ తల్లి.
నువ్వు కూడా ఇస్తావా? ఆ? ఇద్దరు ఇష్టపడితేనే రెండు లాక్కి మాట్లాడుకుని కాసేపు ఇస్తావనుకోని రండి.
గణేష్ తెలుసు.
సరే, కుడికాయలు పెట్టి.
ఇక చాలమ్మా.